యువతి మిస్సింగ్ కేసుపై పవన్ కళ్యాణ్ స్పందించారు. తల్లి ఆవేదన చూసి పోలీసులతో మాట్లాడా అంటున్నారు ఆయన. తొమ్మిది రోజుల్లో పోలీసులు అమ్మాయిని కనిపెట్టారు. తొమ్మిది నెలల్లో కానిది తొమ్మిది రోజుల్లో జరిగింది అంటున్నారు పవన్ కళ్యాణ్. దొరుకుతుందో లేదో అని ప్రతి క్షణం భయపడ్డా అని తన అభిప్రాయాన్ని షేర్ చేసుకున్నారు పవన్ కళ్యాణ్.
నా బిడ్డ తొమ్మిది నెలల నుంచి కనిపించట్లేదు. రెండు రోజులు దాటితేనే ఇంక దొరకదని చెప్తారు, మర్చిపోండి మీ బిడ్డనని చెప్తారు ఉన్నత పోలీసు అధికారులు. అలాంటిది తొమ్మిది నెలలు అయిపోతే దొరుకుద్దా లేదా అనేది నా గుండె ఇలా కొట్టుకుంది. ఆ తల్లి ఏడుపు గుండె వేదన పెట్టేసింది. కమిషనర్ గారి గారితో మాట్లాడాను. తొమ్మిది నెలలు దొరకని బిడ్డ తొమ్మిది రోజుల్లో దొరికింది. నేను ఈ తొమ్మిది రోజులు నవరాత్రులాగా అయిపోయినాయి నాకు. ఆ బిడ్డ దొరుకుద్దా లేదా, తల్లిని ఒకటే వేడుకున్నా, తల్లి ఒక ఒక ఇంట్లో పెంచిన ఆడబిడ్డ వెళ్ళిపోయి ఎటు వెళ్ళిపోయిందో తెలీదు, ఆ బిడ్డ దొరికే వరకు చూడు తల్లి అని చెప్పి ప్రతిరోజు రాత్రి ప్రార్థించేవాడు.